Kanakadurga జ్యోతిష్యాలయం, పొదిలి రోడ్డు, ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా, దర్శి. వాక్ సిద్ధి మంత్రసిద్ధి పొందిన కోయ పూజారి Dharmaraju. Cell seven zero three double two zero six eight four seven. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. మీకు ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్య భర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడిపడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, ఇలాంటి సమస్యలు మీకు ఉన్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని కలిసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఎటువంటి వాటికైనా శాంతి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నా అంజనం వేసి చూసి చెప్పబడును. శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం, పొదిలి రోడ్డు, ఆంధ్ర బ్యాంక్ ఎదురుగా, దర్శి.
సంక్రాంతి సంబరాలు సందర్భంగా దర్శిలో గొట్టిపాటి నారపుశెట్టి మెగా క్రికెట్ టోర్నమెంట్ పోటీలు ఆదివారంతో ముగియగా విజేతలకు బహుమతుల ప్రదానం జరిగింది. ప్రథమ బహుమతి విజేతలకు లక్ష పదిహేను వేల నూట పదహారు రూపాయలను దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha సాగర్లు sponsor చేసి విజేతలకు నగదు బహుమతి, ట్రోఫీలను కడియాల లలిత సాగర్ అందజేయటం జరిగింది. అలాగే ద్వితీయ విజేతలకు దర్శి నగర పంచాయతీ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య అరవై ఐదు వేల రూపాయలను స్పాన్సర్ చేసి అందజేశారు. అలాగే మూడో బహుమతిగా నలభై ఐదు వేల రూపాయలను దారం సుబ్బారావు స్పాన్సర్ చేసి విజేతలకు అందజేయటం జరిగింది. నాలుగో బహుమతిగా మార్తుల యలమందారెడ్డి ఇరవై ఐదు వేల రూపాయలను స్పాన్సర్ చేసి విజేతలకు అందజేశారు. మ్యాన్ ఆఫ్ the సిరీస్ను ఎస్వి రామయ్య స్పాన్సర్ చేసి అందజేశారు. ఈ కార్యక్రమంలో నగర panchayat chairman Narapasetti Pichaiah, vice chairman Garnepudi Steven, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Good shot. Taken out. హుషారుగా గొట్టిపాటి గారు నారాయణ లక్ష పదిహేను వేల నూట రూపాయలు స్పాన్సర్ బై శ్రీ గొట్టిపాటి లక్ష్మి గారు, టీడీపీ ఇన్ఛార్జ్ దర్శి. హుషారుగా.